అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళా దినోత్సవం జరుపుకోవటంలోని మనం నేపథ్యాన్ని గమనిస్తే 1857లో అమెరికాలో జౌళి రంగంలో మహిళా కార్మికులు కఠినమైన పని పరిస్థితులు, ఎక్కువ పని గంటలను నిరసిస్తూ చేసిన ఉద్యమంగా చెప్పుకోవచ్చు. క్లారా జెట్కిన్ అనే మహిళ ఆలోచనతో 1910 International Conference of Working Women సదస్సులో ఈ ప్రతిపాదన తీసుకురావటం, 17 దేశాల నుంచి ఇచ్చేసిన సభ్యులు ఏకగ్రీవంగా అంగీకరించటం, అప్పటి నుంచి మహిళా దినోత్సవం జరుపుకోవటం మనం చూస్తూ ఉన్నాం. జాతి, భాష, సంస్కృతి, ఆర్థిక, రాజకీయాలకు అతీతంగా వివిధ రంగాలలో మహిళలు సాధించిన ప్రగతికి, కృషికి గుర్తింపు ఇచ్చే రోజుగా మనం దీన్ని జరుపుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా మహిళలు ఈ రోజుల్లో మనం గమనించినట్టయితే చాలా విషయాల పట్ల అవగాహన కలిగి ఉండడం మంచిది. మహిళలపై జరుగుతున్న అన్యాయాలను ఎదిరించే స్ఫూర్తి మహిళలకు ఇవ్వాలి. వారి హక్కుల గురించి, సమానత్వ దిశలో పయనం గురించి, వివిధ రంగాలలో మహిళల విజయాల గురించి, ఇలా చాలా విషయాలు చర్చించుకోవటానికి ఈరోజు ఒక వేదికగా ఏర్పాటవుతూ ఉంది. మన భారతీయ సంస్కృతిలో మనం గమనిస్తే మాతృదేవో భవ అని అగ్రతాంబూలం అమ్మలకే ఇచ్చిన సంప్రదాయం మనది. పిల్లలు ఉన్నతంగా సుఖ సంతోషాలతో ఉండటమే అమ్మకు ఆనందం. అమ్మ గర్వించేలా పిల్లలు నడుచుకోవాలి. అమ్మను అర్థం చేసుకోవాలి, గౌరవించాలి. చేయి పట్టి నడిపించి పెద్ద చేసిన అమ్మపై ఆత్మీయత చూపటం పిల్లలందరి బాధ్యతగా నడుచుకోవాలి. అంతర్జాతీయ మహిళా దినోత్సవంలో ప్రతి ఏటా కూడా ఒక నినాదంతో మనం ముందుకు సాగుతూ ఉంటాం. ఈ 2024 సంవత్సరం నినాదం మనం చూసినట్టయితే మహిళలకు ఆర్థిక పరిపుష్టి ప్రగతికి సోపానం అన్న విషయాన్ని మనకి నినాదంగా ఇవ్వటం జరిగింది. ఆర్థిక పరిపుష్టితి మహిళలకు కల్పిస్తే వారి నాయకత్వంలో అభివృద్ధి సాధన, అంటే అది విద్య విషయానికి సంబంధించి కావచ్చు, మహిళా సాధికారతకు సంబంధించింది కావచ్చు, మహిళల సమానత్వానికి దారి తీస్తుంది అనేదే దీని ప్రధాన ఉద్దేశం. ఆర్థిక స్థోమత లేకపోవటం వల్ల మహిళలు చాలా విషయాలలో వెనకంజలో ఉన్నారు అనేది మనకు తెలుస్తూనే ఉంది. తన శక్తి, యుక్తి, ధైర్యంతో సమాజాన్ని కొత్త ఉత్సాహంతో ఆర్థిక పరిపుష్టిని కల్పించినప్పుడు మహిళ నడిపించగలదు.
ఈరోజు గతంలో మనం చరిత్రలో మహిళలు సాధించిన విజయాల గురించి, ప్రస్తుత సమాజంలో మహిళలు ముందుకు సాగుతున్న దూసుకుపోతున్న వైనాల గురించి, ఇక భవిష్యత్తులో వారి ప్రగతి సాధనలను స్మరించుకునే రోజుగా మనం చెప్పుకోవచ్చు. రోజుల్లో మనం గమనిస్తే మహిళలు అన్ని రంగాలలో కూడా ముందుకు వస్తున్నారు. సమాజం వారికి రక్షణ బాధ్యత కల్పించినట్టయితే ఇంకా ప్రోత్సాహంతో మరింత ధైర్యంగా పయనించటానికి అవకాశం ఉంటుంది. వ్యక్తిగత వ్యవహారాల్లో కూడా మనం చాలాసార్లు మార్పును మన నుంచి కాకుండా ఎదుటివారి నుంచి అభిలషిస్తూ ఉండటం వలన మానవ సంబంధాలు కూలిపోతూ ఉన్నాయి. పెద్ద మనసుతో తమ జీవితంలో సానుకూలమైన మార్పును స్వాగతించటానికి నిరంతరం సిద్ధంగా ఉండేవాళ్ళు విజయ సోపానాలను అధిరోహించగలరు అనేది మనకి స్పష్టమవుతుంది. అందులో ఆడామగ తేడా అనేది లేదు. సామాజికంగా, రాజకీయంగా, ఆర్థిక రంగాలలో మహిళలు ఎదిగిన తీరును చూసుకోవటమే కాదు, అసమానతలపై అవగాహన పెంచటం కూడా ఈ మహిళా దినోత్సవ ప్రధాన ఉద్దేశంగా మారాలి. మహిళా సాధికారత లేకుండా దేశ శ్రేయస్సును మనం ఊహించలేం అంటే అది అతిశయోక్తమైన విషయం కాదు కదా. అమ్మ గురించిన ఆలోచన ఒకరోజు కాదు, సర్వదా ఉండాలి. మహిళలందరికీ వందనం.
వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.